సర్పంచుల పెండింగ్ బిల్లులను గత B.R.S సర్కార్ వారసత్వంగా ఇచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. బకాయిల రాష్ట్ర సమితి పాలనతో అస్తవ్యస్తంగా మారిన ఆర్థిక పరిస్థితిని సర్దుబాటు చేసుకుని త్వరలోనే బిల్లులు చెల్లిస్తామని అసెంబ్లీలో ప్రకటించింది. నవంబర్లోనే బడా కాంట్రాక్టర్లకు 1200 కోట్ల బిల్లులు ఇచ్చిన కాంగ్రెస్ సర్కార్ సర్పంచుల పాలిట భస్మాసుర హస్తంగా మారిందని B.R.S విమర్శించింది. కేసీఆర్ హయాంలో పల్లె పట్టణ ప్రగతితో గ్రామాలను తీర్చిదిద్దితే ఇప్పుడు తెలంగాణ పల్లెకు వెళ్లొద్దని అమెరికా హెచ్చరించే పరిస్థితి వచ్చిందని మండిపడింది. ఇరుపక్షాలు ఒకరిపై ఒకరు దూషణలు మానుకుని బిల్లులు చెల్లించాలని బీజేపీ డిమాండ్ చేసింది.
పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులకు సంబంధించి పెండింగ్ బిల్లులపై ప్రశ్నోత్తరాల్లో అడిగిన ప్రశ్నకు అసెంబ్లీలో వాడివేడి చర్చ జరిగింది. 2024 నవంబర్ 1 వరకు సర్పంచులకు సంబంధించి 691 కోట్ల 93 లక్షల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని మంత్రి సీతక్క తెలిపారు. దీనిపై స్పందించిన B.R.S ఎమ్మెల్యే హరీష్ రావు బడా కాంట్రాక్టర్లకు వందల కోట్ల బిల్లులు చెల్లించిన ప్రభుత్వం లక్షల రూపాయల పనులు చేసిన సర్పంచులను మాత్రం పట్టించుకోవడం లేదని విమర్శించారు. తమ బాధలు చెప్పుకునేందుకు చలో అసెంబ్లీ కార్యక్రమానికి పిలుపునిస్తే అరెస్టు చేశారని మండిపడ్డారు. హరీష్ రావు విమర్శలను తప్పుపట్టిన మంత్రి సీతక్క గత ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు బిల్లుల చెల్లింపుపై ఒక్క సంతకం పెడితే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదన్నారు. బకాయిల రాష్ట్ర సమితిగా అప్పులను ఇచ్చారని, అన్నింటినీ సర్దుబాటు చేసుకుని త్వరలోనే సర్పంచులకు బిల్లులు చెల్లిస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
ఒక్క నవంబర్ నెలలో బడా బడా కాంట్రాక్టర్లకు 1200 కోట్లకు పైగా బిల్లులు ఇచ్చారు. ఒక్క నెలలో 1200 కోట్లు బడా కాంట్రాక్టర్లకు ఇస్తారు. ఈ చిన్న కాంట్రాక్టర్లు 5 లక్షలు 10 లక్షలు చేసిన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల మీద ఎందుకు పగబట్టి కక్షతో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నేను ఈ రోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నా అధ్యక్ష. తెలంగాణకు పోతే చికెన్ గున్యా వ్యాధులు వస్తున్నాయి, జాగ్రత్త అని అమెరికా దేశం ఆ దేశ పౌరులను హెచ్చరించే పరిస్థితి ఏర్పడ్డదంటే పల్లెల్ని ఏ రకంగా మీరు నిర్లక్ష్యం చేశారో అర్థమవుతా ఉంది. 1వ తారీఖు జీతం ఇస్తామని చెప్తారు. జెడ్పీ చైర్మన్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు దిగిపోయి 9 నెలలైనా 3-3 నెలల జీతాలు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. త్వరలో ఇస్తాము, తొందరలో ఇస్తాం కాదు అధ్యక్ష, స్పష్టమైన డేట్ చెప్పి గ్రామ పంచాయతీ ఎన్నికలు మీరు పెట్టబోతున్నారు, ఆ లోపు వాళ్ళ బిల్లులన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం.
ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు ఆ రోజు హరీష్ రావు గారే ఉన్నారు. వారు ఇంత బాధపడుతున్నారు. మీ చేతిలో ఉండి ఇట్లా ఒక సంతకం పెట్టించుంటే ఆ రోజు అన్నీ క్లియర్ అయ్యేటి. మేము వచ్చినాక సర్పంచ్లు లేరు, సర్పంచ్ల బిల్లులు మా దగ్గర పెండింగ్ లేవు. మేము చెల్లించమనలేదు, చెల్లిస్తాము. మీరు ఇచ్చిపోయినటువంటి వారసత్వం పెండింగ్ బిల్లులు, అప్పులు, ఆర్థిక వ్యవస్థ బాగలేదు కాబట్టి సర్దుబాటు చేస్తున్నాం, కొద్దిగా టైం అడుగుతున్నాం. కానీ మేము చెల్లించలేదు అని అనలేదు. మరి B.R.S అంటే బకాయిల రాష్ట్ర సమితి లాగా మాకు ఇచ్చిపోయినరు. అదే వారసత్వంతో మరి మేము చెల్లించలేని పరిస్థితి ఉంది. కానీ తప్పకుండా సర్పంచులు అందరికి సంబంధించినటువంటి సర్పంచులు ఉన్నారు. వాళ్ళ మా బాధ మాకు తెలుసు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు మీ హయాంలో, చాలా మంది రకరకాల ఇబ్బందులు పడ్డారు. కాబట్టి సానుభూతితో ఉన్నాం. సకాలంలో రిలీజ్ చేసేందుకు ఆర్థిక శాఖ మంత్రులను కూడా నేను వేదిక ద్వారా కూడా కోరుతా ఉన్నాం. మీ తరఫున కూడా నేను మాట్లాడుతా ఉన్నాను.
B.R.S సర్కారు బిల్లులు ఇవ్వలేదన్న మంత్రి సీతక్క వ్యాఖ్యలను హరీష్ రావు తప్పుపట్టారు. ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘం ఈజీఎస్ నిధులను దారి మళ్లించిందని విమర్శించారు. ప్రతి నెలా పల్లె ప్రగతి కింద పంచాయతీలకు 275 కోట్ల చొప్పున 3,300 కోట్లు ఇచ్చామన్నారు. ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్నా ఇంకా నాంచివేత ధోరణి ప్రదర్శిస్తోందని, ఇందుకు నిరసనగా వాకౌట్ చేస్తున్నట్లు హరీష్ ప్రకటించారు. B.R.S సర్కారు నెలకు 275 కోట్లిస్తే పెండింగ్ బిల్లులు ఎక్కడ్నుంచి వచ్చాయని మంత్రి శ్రీధర్బాబు ప్రశ్నించారు.
మీరు అప్పుడే డబ్బులు ఇచ్చుంటే బాగుండేదని. ఎస్, నేను ఇచ్చాను. మా గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు పల్లె ప్రగతి కింద ప్రతి నెల 275 కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం. పల్లె ప్రగతి ప్రారంభమైన తర్వాత 3,300 కోట్ల రూపాయలు, 3,300 కోట్ల రూపాయలు మేము గ్రామ పంచాయతీలకు ఇచ్చాం. ఒకవేళ మీరు ఆ పద్ధతిని కొనసాగించుంటే, నెల నెల 275 కోట్లు ఇచ్చుంటే ఇవాళ ఈ బకాయిలు ఉండేటియే కాదు అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా. ఏడాది అయినాక కూడా చూస్తాం చేస్తామనేటువంటి మరి బాధ్యతారహితమైన సమాధానం మంత్రి గారి నుంచి వచ్చినందుకు ఈ సభ నుంచి మా తీవ్ర నిరసన తెలియజేస్తూ వాకౌట్ చేస్తున్నాం.
ప్రతి నెల 270 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన తర్వాత బకాయిలు ఉంటాయి అధ్యక్ష. మేము డిసెంబర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి మాసంలో సర్పంచ్ల పదవీ కాలం పూర్తయింది. ఒకవేళ ఉన్నా ఒక నెల కాల సంబంధించిన బకాయిలు ఉంటుండే. ఆయనేమో ఒక పక్షాన 270 కోట్ల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాము, ఇచ్చాము అని చెప్పినప్పుడు బకాయిలు ఎక్కడివి అధ్యక్ష? ఎక్కడైనా తీసుకొచ్చి పెట్టుకున్నారు అధ్యక్ష? ఈరోజు వారి ప్రభుత్వ హయాంలో సర్పంచులు, ఉప సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. వారు సమాధానం చెప్పాలా?
గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అని ఒకరిపై ఒకరు నిందలు మానుకుని సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని బీజేపీ సభ్యుడు కాటిపల్లి వెంకటరమణారెడ్డి సూచించారు.
అన్న, ఒకరి మీద ఒకరు దూషణలు చేసే కన్నా సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అనుకుంటున్నాం. కాబట్టి రానున్న ఒక నెల లోపల వారందరి బిల్లులు రిలీజ్ చేయాలని చెప్పి వారి సర్పంచుల తరపున, ఎంపీటీసీల తరపున, జడ్పీటీసీల తరపున, అందరి తరపున అందరి సమస్యలు ఉన్నాయి కాబట్టి అందరు శాసనసభ్యులు కూడా ఏకగ్రీవంగా 119 మంది వారికి డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పి మీరు కోరాలని కోరుతున్నాను.
పెండింగ్ బిల్లులు రాక సర్పంచులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని B.R.S సభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్రెడ్డి, కోవ లక్ష్మి సభ దృష్టికి తేగా అధికారంలో ఉన్నప్పుడు చేయకుండా ఏడాది ప్రభుత్వంపై నిందలు మోపుతున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజేందర్ మండిపడ్డారు.